Minister sir for civil aviation మన రామ్మోహన్ నాయుడు సార్జీ, మన ఎమ్మెల్యే గారు, local MLA Srikakulam assembly constituency Gondu Shankar గారికి, అలాగే మన స్టేజ్ మీద పెద్దలందరికీ, మన మున్సిపల్ కమిషనర్కి, మున్సిపల్ స్టాఫ్కి, మరి ముఖ్యంగా మన శానిటరీ వర్కర్స్కి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. సార్, ఈ స్వచ్ఛతా హి సేవ ప్రతి year Government of India directions బట్టి స్వచ్ఛత అంటే స్వచ్ఛ సర్వేక్షణ్, స్వచ్ఛ భారత్, ఇది ఒక ట్యాగ్ లైన్ కింద ప్రతి ఇయర్ మనం ఒక 2 weeks program preceding to 2nd of October మనం ఈ ప్రోగ్రామ్ మనం పెడుతున్నాం. దీంట్లో భాగంగా ఈసారి సంస్కార్ స్వచ్ఛత ఈ ట్యాగ్ లైన్ కింద, ఈ థీమ్ కింద ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరుగుతుంది all over the India. Sir, మీకు హిందీ బాగా తెలుసు సార్, బట్ కానీ మిగతా అందరు కోసం సార్ టార్గెట్స్ ఇవ్వడం జరిగింది. సార్, దీంట్లో ఫస్ట్ టార్గెట్ is మనకి ప్రతి ఒక్క గ్రామ పంచాయత్, ప్రతి ఒక్క విలేజ్ కి ఒక్కొక్క సిటీ కంప్లీట్ గా ఎలిమినేట్ చేయడానికి మనం ఒక టార్గెట్ ఇచ్చాం. అంటే
కానీ డస్ట్బిన్ మాత్రం నీట్గా ఉంటుంది. డస్ట్బిన్ పక్కన మాత్రం
స్వచ్ఛతా హి సేవ ప్రతి year Government of India directions బట్టి స్వచ్ఛత అంటే స్వచ్ఛ సర్వేక్షణ్, స్వచ్ఛ భారత్, ఇది ఒక ట్యాగ్ లైన్ కింద ప్రతి ఇయర్ మనం ఒక 2 weeks program preceding to 2nd of October మనం ఈ ప్రోగ్రామ్ మనం పెడుతున్నాం. దీంట్లో భాగంగా ఈసారి సంస్కార్ స్వచ్ఛత ఈ ట్యాగ్ లైన్ కింద, ఈ థీమ్ కింద ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరుగుతుంది all over the India. Sir, మీకు హిందీ బాగా తెలుసు సార్, బట్ కానీ మిగతా అందరి కోసం సార్, స్వచ్ఛత సంస్కార్ అంటే attitudinal change, okay, attitudinal change towards sanitation, ఇది ఒక మెయిన్ థీమ్ ఈసారి. దీంట్లో మూడు పాయింట్స్, మూడు థీమ్స్ మనం ప్లాన్ చేస్తున్నాం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డైరెక్షన్స్ బట్టి, అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ డైరెక్షన్స్ బట్టి. ఫస్ట్ థీమ్ అంటే మాస్ పార్టిసిపేషన్, జనభాగీదారి. అంటే ప్రతి ఒక్కరు మన ఇది పని ఒకటే శానిటరీ వర్కర్స్ కాదు, ఈ పని ఒకటే మన మున్సిపల్ కమిషనర్ కాదు, ఈ పని అంటే ప్రతి ఒక్కరు సాయం చేస్తేనే మన ఈ శ్రీకాకుళం జిల్లా కానీ శ్రీకాకుళం సిటీ కానీ మనం క్లీన్గా మనం చేయొచ్చు. రెండోది, మన దగ్గర ఉన్న ప్రతి ఒక్క సిటియు క్లీన్లీనెస్ టార్గెట్. ఇది ఒక కొత్త టర్మ్ సార్, ఈసారి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మనకి ఇవ్వడం జరిగింది. గతంలో garbage vulnerable point or black spots మనం అనేవాళ్ళు. సో ప్రతి ఒక్క సిటియు మనం క్లీన్ చేయాలి ఇది నెక్స్ట్ 14 డేస్లో. మూడోది మన శానిటరీ వర్కర్స్ వెల్బీయింగ్, అంటే వాళ్ళకి కావాల్సిన పర్సనల్ ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్, అంటే గ్లౌస్ కానీ, ఏప్రన్ కానీ, దాని తర్వాత మాస్క్, బూట్స్, కొంతమందికి బూట్స్ మనం ఇవ్వాలి. ఇది కాకుండా వాళ్ళకి హెల్త్ బీయింగ్కి అంటే మంచిగా ఉండాలి అంటే ఒక హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయాలి. ఆబా ఐడి, ఇది కొత్తగా మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కూడా ఒక మెడికల్ ఐడి ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. ఇది కాకుండా వాళ్ళకి ఇన్సూరెన్స్ కానీ పిఎఫ్ ఇలాంటి ఇష్యూస్ కూడా ఉంటాయి. సో అదే well being, overall well being of sanitary workers, అది ఒక మూడు అంశం మనం దీంట్లో పెట్టినాము. దీంట్లో డిస్ట్రిక్ట్ వారీగా ప్రతి ఒక్కరికి అంటే మన మున్సిపల్ కార్పొరేషన్స్ కానీ తర్వాత పంచాయత్ సెక్రటరీస్ అంటే గ్రామ పంచాయత్కి కూడా టార్గెట్స్ ఇవ్వడం జరిగింది. సార్ దీంట్లో ఫస్ట్ టార్గెట్ is మనకి ప్రతి ఒక్క గ్రామ పంచాయత్ ప్రతి ఒక్క విలేజ్కి ఒక్కొక్క సిటీ కంప్లీట్గా ఎలిమినేట్ చేయడానికి మనం ఒక టార్గెట్ ఇచ్చాం. అంటే కంప్లీట్గా ఎలిమినేట్ చేయడం అంటే సార్ మన ఊర్లో మన సిటీలో ఎక్కడొక చోట్ల ఒక్కొక్క బ్లాక్ స్పాట్ ఉంటుంది. అక్కడ పబ్లిక్ వస్తూ వస్తూ అక్కడ చెత్త వేస్తానే ఉంటారు. ఏదైనా మనం చేసినా అక్కడ చెత్త ఖచ్చితంగా వేస్తారు. అంటే వాళ్ళ ఇంట్లో శానిటరీ వర్కర్ రాక ఉండొచ్చు, లేకపోతే శానిటరీ వర్కర్ వస్తారు బట్ కానీ ఆ టైంలో వాళ్ళు ఇంట్లో ఉండకపోవచ్చు. మరి వర్కర్ అన్ఈవన్ టైంలో వస్తారు, ఒక రోజు పొద్దున వస్తారు, ఒక రోజు సాయంత్రం వస్తారు, లేకపోతే సరైన వాళ్ళకి అవగాహన లేకపోతే అక్కడ చెత్త వేస్తానే ఉంటారు. సో అలాంటి ప్లేసెస్ కంప్లీట్ గా క్లీన్ చేయడం, క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ అక్కడ చెత్త పడకుండా అక్కడ పబ్లిక్ కూడా వెళ్ళి చెప్పడం. ఇది కాకుండా అక్కడ పెయింటింగ్స్ కానీ ప్లాంటేషన్ కానీ కొంత సివిల్ వర్క్ కానీ కొంచెం బ్యూటిఫికేషన్ వర్క్ కూడా చేయడానికి ఒక్కొక్క సిటీ ప్రతి ఒక్క గ్రామ పంచాయత్ మన దగ్గర 912 గ్రామ పంచాయత్ ఉన్నాయి. అలాగే మన సిటీలో చూస్తే మన దగ్గర వార్డ్స్ ప్రతి ఒక్క వార్డ్లో ఒకటి సిటీయూ క్లీన్ చేయడానికి ఒక టార్గెట్ ఇచ్చాం సార్. ఇది కాకుండా జీరో వేస్ట్ ఈవెంట్ సార్, ఇది ఒక న్యూ this thing sir, ఒక న్యూ ప్రోగ్రామ్. జీరో వేస్ట్ ఈవెంట్ అంటే సార్ మనం ఎన్నో మనం పెళ్లి చేస్తున్నాము, లేకపోతే పిక్నిక్, బర్త్డే పార్టీస్, ఏదైనా ఒక పార్టీ చేసినప్పుడు మన ఆ పార్టీ నుంచి చెత్త అంటే towards the environment, towards the society చెత్త మనం ఏమి ఇస్తున్నాము అది తగ్గించడానికి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు రీయూజబుల్ మనం వాడట్లేదు, అన్ని డిస్పోజబుల్ వాడతాం, ప్లాస్టిక్ కానీ పేపర్ కానీ ఏదైనా డిస్పోజల్ వాడతాం. అది డిస్పోజల్ వాడకుండా స్టీల్ ప్లేట్లో ఆ ఫంక్షన్లో ఆ పెళ్లిలో కానీ లేకపోతే ఆ మీటింగ్లో కానీ తినడం. ఇది కాకుండా ఆ వేస్ట్ కూడా అంటే మన ఈ కూరగాయల వేస్ట్ కానీ లేకపోతే what ever తినే ఆహార వేస్ట్ కానీ అది కూడా తగ్గించడం, అది కూడా ఒక ప్రోగ్రామ్ మనం పెట్టాం. అది కూడా వన్ పర్ ఎవ్రీ మండల్ ఒక టార్గెట్ ఇచ్చాం సార్. మనకి 30 మండల్ అలాగే 4 మున్సిపాలిటీస్, సో టోటల్ 34 మనం టార్గెట్ ఇచ్చాము. వేస్ట్ టు ఆర్ట్ ఒక కన్సెప్ట్ మనం తీసుకొస్తున్నాం సార్. అంటే మన దగ్గర ఉన్న వేస్ట్ ఐటమ్స్తో మంచి మంచి ఆర్ట్స్ ఆర్టికల్స్ అంటే తయారు చేయడానికి ఒక ప్రోగ్రామ్ కూడా పెట్టాం. అదే మనం ఇండియా చూస్తే sir we are having very good history. మన ఇంట్లో కూడా ఇప్పుడు కూడా మన గ్రాండ్ మదర్ లేకపోతే మన మదర్ కూడా చూస్తే ఎన్నో ఐటమ్స్, ఎన్నో ప్లాస్టిక్ బాక్సెస్ లేకపోతే ఈ షీషాలు ఉంటాయి, అదే మళ్ళీ మళ్ళీ వాడుతూనే ఉంటారు. అదే it is in our History, it is in our culture. But కానీ అదే ఇంకా ఇంకా బాగా మనం ఎలా చేయొచ్చు, దీనికి ఒక కాంపిటీషన్ లాగా పెట్టాం సార్. సో ప్రతి ఒక్క సచివాలయంకి ఒక చిన్న వేస్ట్ టు ఆర్ట్ ఒక చిన్న శాంపుల్ చేయమని చెప్పాను సార్. ఇది మన ఇంట్లో ఉన్న ఖాళీ కొబ్బరి బండల నుంచి తయారు చేయొచ్చు, లేకపోతే టైర్ నుంచి తయారు చేయొచ్చు. ఎట్లా ఒక్కొక్క సింపుల్ ఒక తయారు చేస్తే దీంట్లో ఒక ప్రైస్ అమౌంట్ కూడా మనం జిల్లా వారీగా మనం డిసైడ్ చేస్తాం. ఫస్ట్ ప్రైజ్ అంటే ఫస్ట్ సచివాలయానికి ఒక 1 lakh prize, second సచివాలయానికి ఒక 75,000 ప్రైజ్, థర్డ్ సచివాలయానికి ఒక 50,000 ప్రైస్ మనం అనౌన్స్ మన అంటే మనం మీ చేతిలో మనం అప్పుడు 2 అక్టోబర్ మనం అనౌన్స్ చేస్తాం సార్. ఇది కాకుండా జిల్లా వారీగా ఒక మున్సిపల్ కార్పొరేషన్కి ఒక park, entire park waste to art మోడల్లో తయారు చేయడానికి ఒకటి టార్గెట్ కూడా మనం ఇచ్చాం సార్. ఇది కాకుండా ఓవరాల్ శానిటేషన్ కోసం ఈ లిక్విడ్ వేస్ట్ కానీ, దాని తర్వాత solid waste management processing plants ఎలా ఉన్నాయి, అది కరెక్ట్గా ఉందా లేదా, సాలిడ్ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్స్ మన విలేజెస్లో 612 ఉన్నాయి, సారీ సార్, 649 ఉన్నాయి. అదే కంప్లీట్గా పనిచేస్తుందా లేదా అదే కూడా చెక్ చేయడం. సో అదే ఒక ఓవరాల్ శానిటేషన్ మీద పూర్తిగా అవగాహన పబ్లిక్లో రావాలి. అలాగే మనం కూడా మన మషినరీ అంతా కిక్ స్టార్ట్ చేయాలి. పూర్తిగా sanitation or garbage free Srikakulam district, Srikakulam city, ఆ కన్సెప్ట్ మనం తీసుకొస్తాం సార్. సో కాబట్టి ఈ రోజు సార్ మీ చేతిలో ఈ స్వచ్ఛత ఈ సేవ సంస్కార్ స్వచ్ఛత ఈ ప్రోగ్రామ్ ఇనాగ్రేట్ చేయడం చాలా చాలా సంతోషం సార్. ఎందుకు సార్, మన జనరేషన్ తర్వాత నెక్స్ట్ జనరేషన్ బాగా పడాలి అంటే సార్.
ఆకాంక్షించారు. మహాత్మా గాంధీ భారతమాతకు స్వతంత్రం కల్పించారు. ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భారతమాతకు సేవ చేయడం మన కర్తవ్యం. నేను పరిశుభ్రతకు కట్టుబడి ఉంటానని మరియు దీనికోసం సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను సంవత్సరానికి 100 గంటలు, వారానికి 2 గంటలు స్వచ్ఛందంగా పరిశుభ్రత కోసం పనిచేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను చెత్త వేసి పరిసరాలను అశుభ్రపరచను, ఇతరులను అశుభ్రం చేయనివ్వను. నా పని ప్రదేశాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను. ప్రపంచం.
దానికి కారణం ఆ దేశ ప్రజలు. దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు. నేను వీధి వీధికి, గ్రామ గ్రామానికి స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ తద్వారా స్వచ్ఛ భారత్. నేను ఈ రోజు నుండి బాగా పరిశుభ్రత కోసం 100 గంటల సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. మరియు నా భారతదేశాన్ని పరిశుభ్రంగా మార్చడంలో.
మరియు నా భారతదేశాన్ని పరిశుభ్రంగా.